నగరంలో ప్రజలకు వేసవి కాలంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకోవాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని పదిహేడవ వార్డులో గల దాసరి మఠం, పళని థియేటర్ తదితర ప్రాంతాల్లో మంగళవారం ఉదయం హెల్త్ ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ ఎన్ మౌర్య పారిశుధ్య పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పలుచోట్ల బోర్లు మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుతున్నారని అన్నారు. వినియోగంలో లేని బోర్లలోని నీరు త్రాగడం వల్ల వ్యాధులు సోకే అవకాశం ఉందన్నారు. వినియోగిస్తున్న వాటిని మరమ్మతులు చేయించాలన్నారు. అలాగే ప్రజలకు సురక్షితమైన నీరు అందించేలా అధికారులు చూడాలన్నారు. ఎండాకాలంలో త్రాగునీటి ఎద్దడి రాకుండా చూడాలని తెలిపారు. పారిశుధ్య పనులు మెరుగ్గా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రతి వీధికి, ఇంటికి చెత్తబండి వెళ్లి తడి, పొడి చెత్త వేర్వేరుగా సేకరించాలన్నారు. కమిషనర్ వెంట municipal engineer Tulasikumar, health officer doctor Yuva Anvesh, D E Mahesh, A C P Balaji, revenue officer Ravi, fire officer Srinath Reddy, surveyor Koteswararao తదితరులు ఉన్నారు.